ఎవరైనా సరే ఏదో ఒక జన్మలో భగవంతుడికి ఒక మొక్కు మొక్కుకొని అనుకోని పరిస్థితుల వల్ల ఆ మొక్కు చెల్లించుకోకపోతే దాన్ని దైవ రుణం అనే పేరుతో పిలుస్తారు. అలాగే మరణించినటువంటి పెద్దలకు అంటే పితృదేవతలకి చేయవలసినటువంటి కార్యక్రమాలు చేయటం అనేది ఏ తరంలో అయినా సరే మర్చిపోయినట్లయితే దాన్ని పితృ రుణము అంటారు. అలాగే మనకు ఎంతో జ్ఞానాన్ని అందించినటువంటి ఋషులకి కృతజ్ఞతలు చెప్పుకోకుండా, వాళ్ళ పేర్లు స్మరించుకోకుండా, వాళ్ళకి తర్పణం ఇవ్వకుండా ఉన్నట్లయితే దాన్ని ఋషి రుణం అనే పేరుతో పిలుస్తారు. అలాగే గురు రుణం కూడా ఉంటుంది. అంటే చదువు చెప్పినటువంటి గురువులకి చేయవలసినటువంటి సేవ చేయకపోయినట్లయితే వాళ్ళకి కూడా మనం ఏదో ఒకటి చెయ్యాలి. అలా చేయకపోతే కనుక ఒక రుణం ఏర్పడిపోతుంది, దాన్ని గురు రుణం అంటారు. ఏ జన్మలో అయినా సరే దైవ రుణము, పితృ రుణము, ఋషి రుణము, గురు రుణము ఇలాంటివి ఉన్నప్పుడు ఈ జన్మలో ఆర్థిక పరంగా అప్పులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ జన్మలో అయ్యేటటువంటి ఆర్థికపరమైన సమస్యలు, అప్పులకు కారణం ఇలా జన్మ జన్మల నుంచి వెంటాడుతున్నటువంటి రకరకాలైనటువంటి రుణాలు అని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఇలా జన్మ జన్మల నుంచి వెంటాడుతున్నటువంటి రుణాలన్నీ తొలగింపజేసుకొని, ఈ జన్మలో ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు తొలగింపజేసుకొని, ఈ జన్మలో ధనపరమైనటువంటి అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి తమిళనాడులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శివాలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. దాన్ని సార పరమేశ్వరన్ ఆలయం అనే పేరుతో పిలుస్తారని మనకు అనేక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. తమిళనాడులో తిరుచ్చెరాయ్ అనే ఊరిలో సార పరమేశ్వరన్ అనే పేరుతో పరమేశ్వరుడు భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. అమ్మవారి పేరు జ్ఞానవల్లి. ఈ సార పరమేశ్వరన్ ఆలయంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో రుణముక్తేశ్వర శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. ఆ రుణముక్తేశ్వర శివలింగాన్ని స్వయంగా మార్కండేయ మహర్షి ప్రతిష్ఠించాడు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వరుసగా 3 రోజుల పాటు సూర్యకిరణాలు నేరుగా వచ్చి ఆ శివలింగం మీద పడతాయి. అంటే సూర్యుడు కూడా స్వయంగా ఆ శివలింగాన్ని పూజిస్తున్నాడని అర్థము. ఈ రుణముక్తేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకోవటానికి తిరుచెరాయికి వెళ్ళినప్పుడు ముందుగా సార పరమేశ్వరన్ అనే పేరుతో ఉన్న పరమశివుణ్ణి, జ్ఞానవల్లి అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో ఆలయంలో ఉన్నటువంటి ఆ రుణముక్తేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకుని దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని అక్కడ పఠించినట్లయితే సంపూర్ణంగా రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ శివలింగానికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చెరకు రసం, లేత కొబ్బరి బోండా నీళ్లు, నిమ్మరసము, గంధజలాలు, వీటితో ఈ రుణముక్తేశ్వర లింగానికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ రుణముక్తేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకోవటానికి వెళ్ళినప్పుడు ఆలయ పూజారులు భక్తుల చేతుల మీదుగా కొన్ని పుష్పాలు తీసుకుంటారు. ఆ పుష్పాలు అక్కడ ఉన్నటువంటి రుణముక్తేశ్వర శివలింగానికి అలంకరణ చేసి మళ్ళీ ఆ పుష్పాల్లో కొన్ని తీసి భక్తులకు ఇస్తారు. అంటే భక్తులు పుష్పాలు వాళ్ళ చేతుల మీదుగా రుణముక్తేశ్వర శివలింగానికి ఆలయ పూజారి ద్వారా సమర్పిస్తున్నారంటే వాళ్ళ రుణాలన్నీ కూడా శివుడికి సమర్పిస్తున్నారని అర్థం. జన్మ జన్మల నుంచి వెంటాడుతున్న దైవ రుణము, పితృ రుణము, ఋషి రుణము, గురు రుణము వీటన్నిటినీ కూడా తొలగింపజేసుకున్నారని అర్థము. కాబట్టి జన్మ జన్మలుగా ఉన్నటువంటి అన్ని రుణాలు పోగొట్టుకొని ఆ రుణాల వల్ల ఈ జన్మలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఈ జన్మలో ఉన్నటువంటి అప్పుల సమస్యలు వీటి నుంచి బయటపడటానికి తమిళనాడులో తిరుచెరాయిలో ఉన్నటువంటి సారపరమేశ్వరన్ ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రుణముక్తేశ్వర శివలింగాన్ని ఒక్కసారైనా సరే దర్శనం చేసుకుని అక్కడ దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పఠించినట్లయితే సంపూర్ణంగా రుణబాధల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా మీ గృహానికి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో ఉన్నటువంటి ఆలయ పూజారికి 1.25 కేజీ ఎర్ర కందిపప్పు ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దానం ఇచ్చి ఆ తర్వాత ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకుంటూ శివాలయంలో ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే మీకున్న అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః, ఇది మంత్రం. కాబట్టి అప్పులు ఎక్కువ ఉన్నవాళ్ళు పరమేశ్వరుడి అనుగ్రహం ద్వారా అప్పుల బాధల నుంచి బయటపడటానికి శివాలయంలో సోమవారం ఎర్రకందిపప్పు సమర్పించి లేదా మంగళవారం ఆలయ పూజారికి ఎర్రకందిపప్పు దానంగా ఇచ్చి ఆ తర్వాత ఏ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణలు చేస్తే తొందరలోనే రుణబాధల నుంచి బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః మంత్రజపం చెయ్యండి. ప్రత్యేకమైనటువంటి తిరుచెరాయిలో ఉన్నటువంటి సారపరమేశ్వరన్ ఆలయంలో